తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ పండితులు శ్రీ కృష్ణ సుధీర్ గారు. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
గురుగారు, వంగా బాబా లాంటి కొంతమంది ఇప్పుడు యుగాంతం అయిపోతుంది అని చెప్తూ ఉన్నారు. దానివల్లే అంటే ఆ యుగాంతం ప్రభావం మొదలైంది, అందుకనే 2025 నుంచి కూడా ఈ విపత్కర పరిస్థితులన్నీ కూడా చూస్తూ ఉన్నామని అంటున్నారు. దీనికి జ్యోతిష్య పరంగా మీరేం చెప్తారు? అలాగే రెండు గ్రహణాలు కూడా ఇప్పుడు రాబోతున్నాయి కాబట్టి, సెప్టెంబర్లో చంద్రగ్రహణం కూడా ఉంది కాబట్టి ఈ ప్రభావం అంతా ఏ విధంగా ఉంటుందంటారు?
ఆమె చెప్పేదానికి ఏదైనా బేస్తో చెప్తున్నట్టు ఏమైనా ప్రూఫ్ ఉందండి?
బేస్ అంటే తను అనిపించింది, తను చెప్పింది, లైక్
గ్రహాలు కానివ్వండి, ఒక ఇన్సూజన్ లాంటిదే తప్పితే ఇప్పుడు జరిగిన వాటిని చెప్పుకుంటున్నాం, మిస్ అయిన వాటిని గురించి ఎందుకు మాట్లాడుకోవట్లేదు?
అంతే. ఓకే.
మొన్న మనం జపాన్లో ఫలానా తేదీన భూకంపం వస్తుంది, సునామీ వస్తుంది, జపాన్ ఫిలిప్పీన్ మధ్యలో జపాన్ మునిగిపోతుంది, ఇక that is the end of the Japan అన్నట్టు ఏదో చెప్పిందని చెప్పేసి మీడియా అంతా చాలా హడావుడి చేశారు.
అవును,
జరిగిందా? కానీ ఇక్కడ జరగకపోయినంత మాత్రాన అదేదో ఉపద్రవం తప్పినట్టు కాదు కానండి, కొన్నిటిలో ఆమె కొన్ని సూచనలు అందున్నాయి, అదైతే ఒప్పుకొని తీరాలి. ఇన్సూజన్ ఒక పరేంగిత ప్రజ్ఞ అంటాం దాన్ని.
నిజమే అంటారు.
పరేంగిత ప్రజ్ఞ మన ఇంద్రియాలకు సంబంధించి దానికి అతీతమైనటువంటి ఒక శక్తి ఆమెకి సిక్స్త్ సెన్స్ అనుకోండి, లేదంటే ఇంకోటి అనుకోండి, దాని మీద ఆమె కొంత దాని విధంగా అలాంటి పరేంగిత జ్ఞానం అయితే వచ్చింది.
అంటే సిక్స్త్ సెన్స్ పనిచేసింది అంటూ ఉంటారు కదా, దాని ద్వారా తెలిసింది.
దాని ప్రకారం చెప్పారు. ఆ చెప్పిన వాటి ప్రకారం అన్నీ జరగకపోయినా చాలా విషయాలు జరుగుతున్నాయి.
నిజమయ్యాయి.
జరుగుతున్న వాటిని బేస్ చేసుకుని ఇప్పుడు జపాన్ది జరగలేదు అనుకోవద్దు, కానీ ఆమెకు చెప్పిన దాని ప్రకారం ఆ డేట్ కొంచెం అటు ఇటు అవుతుంది అనుకోవచ్చు. ఆ చెప్పిన డేటు మేము జ్యోతిష్యంలో చెప్తూ ఉంటాం,
కానీ జపాన్కి మాత్రం నిజంగా ఉందంటారు అలాంటి ప్రమాదం.
ప్రమాదం అయితే సముద్రం నుంచి జల సంబంధమైన ప్రమాదాలు 2025 ఈ సంవత్సరంలోను, ఆ తర్వాత వచ్చేసి మీనరాశిలో శని ఉన్నంత కాలం 2.5 సంవత్సరాలు శని సంచారం మీనంలో ఉంటుంది. చాలా నీళ్ళ నుంచి ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. తర్వాత కుజుడు ఇక్కడ చాలా ప్రభావితం చేస్తాడు భూకంపాల విషయంలో. మీరు భూమిపుత్రుడిగా కుజుని చెప్తారు. కుజుడు ఏర్పడింది ఇలాంటి ఒక రకమైనటువంటి టెక్టానిక్ ప్లేట్స్లో వచ్చిన మార్పుల వల్ల భూమి నుంచి ఒక భాగం విడిపోయి అంతరిక్షంలోకి వెళ్ళిపోయి అది కుజగ్రహంగా మారింది.
అంటే భూమికి సంబంధించిందే.
భూమిపుత్రుడు కుజుడు, భూమి నుంచి ఏర్పడిన ఒక మొక్క కుజుడు. ఇవాళ భూమిలో, సముద్రంలో, భూమి పొరల మధ్య ఉండే అంతర్గతంగా వచ్చే మార్పుల వల్ల టెక్టానిక్ ప్లేట్స్ ఢీకొని భూకంపాలు వచ్చిన లోతును బట్టి భూకంపాల తీవ్రత చెప్తున్నారు. అలానే ఏంటంటే ఒకప్పుడు ఇండియా అనేది ఆఫ్రికా ఖండంతో సంబంధించి అటాచ్ అయి ఉండేది. అది ఆఫ్రికా ఖండం నుంచి విడిపోయి క్రమంగా యురేషియాని ఢీకొంటూ వచ్చేసేసి అది యురేషియాలో కలిసిన దానివల్ల హిమాలయాలు ఏర్పడ్డాయి. భూమి భారత సంబంధించిన టెక్టానిక్ ప్లేట్ వచ్చేసి ఈ యొక్క యురేషియాని ఢీకొని ప్రత్యేకమైన ఆసియా ఖండంగా భారత్ మారింది. అలా జరిగింది. ఇప్పుడు ఆఫ్రికా నుంచి ఇంకో ముక్క విడిపోతుంది, సొమాలియా ప్లేట్. అది నెమ్మదిగా వచ్చేసి హిందూ మహాసముద్రంలో ట్రావెల్ చేసుకుంటూ సంవత్సరానికి ఒక మిల్లీమీటర్, ఒక సెంటీమీటర్ జరుగుతూ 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 వచ్చి కొన్ని వేల సంవత్సరాలకి మన భారతదేశాన్ని ఢీకొంటుందట.
అలా ఏర్పడుతుందని చెప్తున్నారు, జరుగుతుంది అది. ఆఫ్రికా ఖండం నిలువుగా చీలిపోతుంది. అలానే ఈ కొన్ని ప్రమాదాలు సముద్రం లోపల అంతర్గత పొరల్లో వచ్చే పసిఫిక్ ఓషన్ చాలా డీపెస్ట్ సీ ఓషన్, దాంట్లో ఉన్నటువంటి దాంట్లో వచ్చే పొరల్లో వచ్చే చిన్న మార్పు ఈ ఖండాల యొక్క ముఖ చిత్రాలన్నీ మార్చేయచ్చు.
అలాగే సముద్రం లోపల ఉండేటువంటి కొన్ని జలచరాలు కూడా ఈ మధ్యన బయటపడ్డాయి. కొన్ని చనిపోయాయి, కొన్ని
అవన్నీ కొన్ని రాబోయే విపత్కరానికి సూచనల కింద తీసుకోవచ్చు, 100% తీసుకోవచ్చు. ఫలానా చేప ఒక చోట కనపడింది, అది కనపడితే ప్రమాదం వస్తుందని వాళ్ళకు ఉన్నటువంటి అక్కడ ప్రాంతీయమైనటువంటి నమ్మకాలు విశ్వాసాల ఆధారంగా చెప్తున్నారు. కానీ ప్రపంచవ్యాప్తంగా ఏది ఏమైనా జల సంబంధమైనటువంటి ఉపద్రవాల వల్ల ప్రతి ఒక్క దేశం కూడా బాధించబడుతున్నది. అది యథార్థం ఇవాళ పరిస్థితుల్లో. దానికి కారణం పర్యావరణాన్ని మనం పట్టించుకోలేదు. ఇవాళ సహారా ఎడారి పచ్చగా మారిపోతుంది. అలానే మనకు సంబంధించినటువంటి ఏషియాలో ఉన్నటువంటి ఈ అరేబియన్ సంబంధించిన డెజర్ట్ ఏదైతే ఉందో అరేబియా ఎడారి కూడా ఆల్మోస్ట్ కొంత భాగం కొన్ని చెట్లు మొలకలు మొలకెత్తాలు కొన్ని పచ్చ బయలులాగా మారిన సందర్భాలు చూస్తున్నాం మనం ఇప్పుడు. ఈ సంవత్సరంలో చాలా విశేషాలు అలాంటివి మారినాయి. తద్వారా భూమి లోపల ఉండే నిధి నిక్షేపాల్లో కూడా మార్పులు వస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు భారతదేశానికి సంబంధించినటువంటి దాంట్లో ఎక్కడా పెద్ద ఈ కాయల నిక్షేపాలు లేవు. కానీ ఇప్పుడు అండమాన్ సముద్రం దగ్గర చాలా పెద్ద స్థాయిలో నిక్షేపాలు కనుగొన్నారని, అలానే అరేబియన్ సముద్రంలో వచ్చేసేసి మీకు ఈ పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య అరేబియా సముద్రం లోపల పెద్దదైనటువంటి ఒక సహజ వాయు నిక్షేపాలు, ఆయిల్ నిక్షేపాలతో కనుగొన్నారని చెప్పి న్యూస్ వస్తుంది. ఇలాంటివన్నీ ఏంటంటే ఆ భూమి లోపల వచ్చే పొరల్లో వచ్చేటువంటి మార్పుల వల్ల ఆటోమేటిక్గా పక్కకు జరగటం జరుగుతుంది. తద్వారా ఏర్పడేటువంటి పరిస్థితుల్లో కొన్ని దేశాలు ఇవాళ వరకు ఆర్థికంగా ప్రపంచాన్ని శాసించినాయి. అలాంటి దేశాలన్నిటి యొక్క ఆర్థిక స్థితి సమతుల్యం దెబ్బతింటుంది. కొన్ని భేద దేశాలుగా ఉన్న దేశాలు విపరీతమైనటువంటి ఆర్థిక సంపత్తితో మారేటువంటి పరిస్థితులు ఏర్పడుతుంది. అలాంటి దేశాల్లో భారతదేశం కూడా ఒకటని చెప్పచ్చు. ఎందుకంటే అండి, మకర రాశి మన స్వాతంత్రం వచ్చింది పుష్యమి నక్షత్రం కర్కాటకంలో. కానీ భూమి మీద మన యొక్క రేఖాంశాలను బట్టి విభజన చేసుకున్న టైం జోన్స్ ఉన్నాయి కదా, దాని ప్రకారం మకర రాశిలోకి భారతదేశం వస్తుంది. అందువల్ల ఇది కర్మభూమి అంటున్నాం. దశమ స్థానం కర్మస్థానం, మకర రాశి కర్మరాశి, అందువల్ల కర్మభూమి ఇది. ఇక్కడ కర్మ చేస్తే ఆ కర్మ పదింతల ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు క్రౌంచ ద్వీపం అంటే అమెరికా కానీ కెనడా కానీ అది వచ్చేసి భోగభూమి. మన యొక్క బలిని పాతాళంలోకి విష్ణువు తొక్కేసినప్పుడు వామన రూపంలో అక్కడికి వెళ్ళి ఆయన ఉన్నాడని అక్కడ ఉంటాడు కాబట్టి అది బలికి సంబంధించిన చక్రవర్తికి సంబంధించిన ప్రాంతం, అది భోగభూమి. దానికి కాపలాగా మహావిష్ణువే ఉంటాడని మన పురాణాలు చెప్తాయి. పాతాళానికి ఉన్నటువంటి బలి చక్రవర్తి రాజ్యానికి కాపలా విష్ణువు అట వామన రూపంలో. ఆ విధంగా ఆ దేశం అంతా బాగా ఏదైతే ఎడారి ప్రాంతం అని వదిలేసిందో అది విపరీతమైన ధనప్రభమైనటువంటి ప్రాంతం కింద మారింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు వచ్చేటువంటి మార్పులు ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాల ముఖ చిత్రాలను మార్చేస్తున్నాయి. జపాన్ అనేది దీవులు అస్తవ్యస్తం అవుతాయి.
అది ఈ సంవత్సరం కావచ్చు, ఒక 6 నెలలు అటో ఇటో జరగచ్చు, కానీ జరగడం మాత్రం తథ్యం. ఎందుకంటే కుజుడు చాలా తీవ్రమైన ప్రభావాన్ని కలిగిస్తున్నాడు. కుజ సంబంధమైనటువంటి సంచారం వల్ల కుజుడు శని ఇద్దరు కూడా ఒకరికొకరు చూసుకుంటున్న స్థితి జూలై 26 నుంచి 28 నుంచి ఏర్పడుతుంది. అది కొంచెం ప్రమాదకరమైన స్థితి అని చెప్పొచ్చు. తద్వారా కొన్ని విపరీతమైన పరిణామాలు. అలానే మీకు రాబోయే సెప్టెంబర్ 7వ తారీఖు ఉన్నటువంటి చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది, పూర్వభద్ర నక్షత్రం. అలానే వచ్చేసి తర్వాత వచ్చేటువంటి 21వ తారీఖు ఉన్నటువంటి సూర్యగ్రహణం మన దేశంలో లేదు, కానీ పసిఫిక్ ప్రాంతం మొత్తం ఉంది. కాబట్టి అది కూడా పసిఫిక్ సముద్ర ప్రాంతంలో తీవ్రమైనటువంటి నష్టాన్ని కలిగించవచ్చు అని చెప్పొచ్చు. ఇలాంటి విపరీతమైన పరిణామాలు ప్రపంచవ్యాప్తంగా ఏర్పడుతున్నాయి. అదే దేశపరమైనటువంటి రాజకీయ వ్యవస్థ అతలాకుతలం చేస్తున్నాయి. ప్రపంచాన్ని శాసిస్తున్నాను అనుకునేటువంటి దేశాధినేత అతి త్వరలో అతి దారుణంగా చంపబడతాడని చెప్పొచ్చు ఇలాంటి మార్పుల వల్ల. అది ప్రపంచంలో నేనేది చెప్తే అది ప్రపంచం మొత్తం వినాలి అనేటువంటి ఒక అహంకారంతో విరవేగుతున్నటువంటి దేశాధినేత అని చెప్పొచ్చు. నేనే చేస్తున్నాను, ఇదంతా నా వల్లనే జరుగుతుంది, నేను లేకపోతే ఆ యుద్ధం జరిగేది, నేను ఊ అంటే ఆగింది, లేదంటే నేను కావాలంటే వెంటనే మొదలెట్టారు, ఇదంతా నా కనుసన్నల్లో జరుగుతుందని చెప్పి ప్రపంచాన్ని నేనే నడిపిస్తున్నాను అనుకుంటున్న వ్యక్తి అత్యంత దారుణంగా ఒక రకంగా చంపబడతాడని చెప్పొచ్చు. తద్వారా ప్రపంచ చరిత్రలో ఒక రకమైనటువంటి అధ్యాయానికి, కొత్త అధ్యాయానికి తరలించేటువంటి అవకాశం
చాలా మార్పులు. అంటే వింటుంటేనే చాలా పెను మార్పులు సంభవించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తూ ఉంటుంది.
అవకాశం ఈ సంవత్సరం ఉన్నాయండి.
కాబట్టి అసలు ఎలా ఉంటుంది అనేది ముందు ముందు చూడాల్సిందే. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
నమస్కారం.